మన భవిష్యత్తు కోసం దేశవ్యాప్తంగా కూడా మన రాజ్యాంగం పైన, అదేవిధంగా గతంలో మహానుభావులు చేసిన త్యాగాల్ని స్మరించుకుంటూ అంకిత భావంతో దేశ రక్షణ కోసం, మన భవిష్యత్తు కోసం ఒక తరాన్ని ముందుకు తీసుకురావాలనే అద్భుతమైన ప్రయత్నం మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ ఆకాంక్ష నెరవేర్చడానికి కోసం ఆయన చేసిన కృషిని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పరిపాలనని ఎదిరించి వాళ్ళు చేసిన అరాచకాల్ని, సామాన్యులు పెట్టిన ఇబ్బందుల్ని, క్షేత్రస్థాయిలో ఏ విధంగా వ్యవస్థల్ని నాశనం చేశారో వాటిని ఎదుర్కొంటూ ఒక బలమైన పాత్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో 2019 నుంచి 2024 వరకు ముందుకు సాగాం. అదేవిధంగా కూటమి ఏర్పడడానికి ఓటు చీలనివ్వను అనే ఒక నినాదంతో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఆ స్టాండ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసం సహకరించిన మా నాయకులు, కార్యకర్తలు, మా వీర మహిళలు, మా జన సైనికులు, వీళ్ళందరూ కూడా గ్రామ గ్రామాల్లో కూడా పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేశారు. రాష్ట్ర ప్రజలు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా 100% స్ట్రైక్ రేట్ తోటి 21 శాసన సభ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో గర్వంగా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి చేస్తున్న సేవలు మీరందరూ కూడా చూస్తూనే వచ్చారు. ఈ తరుణంలో ప్రభుత్వం చేస్తున్న అనేక కార్యక్రమాలు, ప్రత్యేకంగా మేము ఎన్నికలకు ముందు సమిష్టిగా తీసుకున్న నిర్ణయాలు, సూపర్ 6 అనే నినాదం కానివ్వండి, ప్రజలకి మరింత సంక్షేమం చేయాలనే ఆ లక్ష్యంతో పెన్షన్ల విషయంలో కానివ్వండి, పోలవరం విషయంలో కానివ్వండి, లేదా అమరావతి విషయంలో కానివ్వండి, సమిష్టిగా కలిసి ఈ అంశాలపైన ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలనే ఆలోచనతోటి ఆ రోజున ఇచ్చిన నినాదానికి కట్టుబడి ఉండి సంవత్సర కాలం ప్రభుత్వంలో ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా సుపరిపాలన, మెరుగైన పాలన, ప్రజలకి మరింత దగ్గరయ్యే విధంగా ఎప్పటికప్పుడు మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ తరుణంలో భవిష్యత్తులో ఏ విధంగా కలిసి ముందుకెళ్దాం అనే దానిపైన చాలా అద్భుతంగా చాలామంది దాంట్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా జనసేన పార్టీ వాలంటీర్స్, అంటే దాదాపు 12,43,000 సభ్యత్వం కలిగిన పార్టీ ఈరోజు జనసేన పార్టీ. ఆ సభ్యత్వ నమోదులో అహర్నిశలు కృషి చేసిన మా వాలంటీర్స్, మా జన సైనికులు, మా వీర మహిళలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేద్దామని మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. ఈ బ్యాక్గ్రౌండ్లో, ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న కార్యకర్తలందరినీ కూడా ఆహ్వానించి ఓ చక్కటి సమావేశం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఏ విధంగా మరొకసారి ఒక కొత్త ఎనర్జీతోటి ప్రజలకి మరింత సేవలు చేసే విధంగా ముందుకు ఏ విధంగా వెళ్ళాలనే దానిపైన పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ రోజున నిర్దేశిస్తారు. ఆ కార్యక్రమం గురించి గత 2-3 రోజుల నుంచి మా నాయకులందరూ కూడా స్థానికంగా లొకేషన్స్ అన్నింటినీ పరిశీలించి చివరికి ఆగస్ట్ 30వ తారీఖున 3 గంటలకు ఒక అద్భుతమైన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ ప్రత్యేకత విశాఖపట్నానికి ఒక కృతజ్ఞతతోటి, ఎందుకంటే గతంలో కూడా 2019లో ఎన్నికల తర్వాత మొట్టమొదటి సభ ఆ రోజున భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపైన, కృత్రిమంగా సృష్టించిన ఇసుక కొరత పైన, లక్షల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాటిపైన ఒక అద్భుతమైన లాంగ్ మార్చ్ ర్యాలీ ఏర్పాటు చేసి రాష్ట్రానికే కాదు భారతదేశంలోనే కనువిప్పుగా ఆ కార్యక్రమాన్ని ఆ రోజు చాలా విజయవంతంగా మా నాయకులు, మా కార్యకర్తలు, మా జన సైనికులు చేయగలిగారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, జనసేన పార్టీ అధ్యక్షులుగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ సమావేశం ఆగస్టు 30వ తారీఖున 3 గంటలకు మున్సిపల్ స్టేడియంలో ప్రారంభమై ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి మా పార్టీ శ్రేణులందరినీ కూడా ఆహ్వానించుకుంటూ తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా ఎవరైతే పార్టీ కోసం, బలోపేతం కోసం ఇన్ని సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణం చేసిన మా నాయకులందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీనికి సంబంధించిన 12 కమిటీలు ఆ కమిటీలో మా గౌరవ శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్లకి చైర్మన్లు, సీనియర్ నాయకులు అందరూ కూడా సారథ్యం వహించి రాబోయే రోజుల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకునే విధంగా రాష్ట్ర నలుమూలల నుంచి వస్తున్న మా పార్టీ శ్రేణులందరినీ కూడా ఒక పండుగ వాతావరణంలో ఒక అద్భుతమైన కార్యక్రమం నిర్వహించడానికి మేము సిద్ధమయ్యాం. అదేవిధంగా ప్రభుత్వంలో చేపట్టిన అనేక కార్యక్రమాలు ప్రజలకి వివరించుకోవడమే కాకుండా సమీక్షించుకొని ఏ విధంగా ఇంకా బలోపేతం చేసి మంచి పరిపాలన మనం ప్రజలకి తీసుకెళ్ళగలుగుతాం, అందించగలుగుతాం అనే దానిపైన తప్పకుండా రాబోయే రోజుల్లో దీనిపైన లోతుగా అవగాహన వచ్చే విధంగా మా వంతు మేము కూటమి బలోపేతం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన ఈ కార్యాచరణని ప్రజలకి మరింత దగ్గరికి తీసుకెళ్లే విధంగా ఏదైతే ఊహించారో, ఏ విధంగా అయితే నమ్మి మమ్మల్ని ఎన్నుకున్నారో ఆ విధంగా చక్కటి పరిపాలన అందించడానికి కేంద్రం నుంచి అందుతున్న సహాయం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం మనకి ఆర్థికంగానూ ఒక ధైర్యం ఇచ్చి ముందు నడుపుతుందో, అదేవిధంగా రాష్ట్రంలో కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా నాయకత్వం అందరం కూడా సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ముందు తీసుకెళ్తామని సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను.